jr ntr present నటిస్తున్న చిత్రం Devara movie. ఈ చిత్రం సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతుంది. సరికొత్త రికార్డులను క్రియేట్ చేయడానికి ఈ చిత్రంపై అంచనాలు మామూలుగా లేదనమాట. అక్టోబర్ 10 నుంచి ఎప్పుడైతే ఫ్రీ పోన్ అయిందో సెప్టెంబర్ 27కి మరింత హైప్ పెరిగిపోయిందనమాట. అయితే ఈ చిత్రం సీడెడ్ ఏరియాలో సరికొత్త రికార్డులను క్రియేట్ చేసిందని చెప్పాలి. బిజినెస్ పరంగా 23 కోట్ల వరకు రిలీజ్ బిజినెస్ జరుపుకున్నట్లుగా న్యూస్ అయితే వినిపిస్తుంది. గతంలో ntr నటించిన అరవింద సమేత వీరరాఘవ చిత్రం వచ్చేసి 14 కోట్ల వరకు రిలీజ్ బిజినెస్ అయితే జరుపుకుందనమాట. ఆ చిత్రానికి ఈ చిత్రానికి 9 కోట్లు తేడా అయితే కనిపిస్తుంది అనమాట. అయితే సీడెడ్ ఏరియాలో ntr Aravinda Sametha Veera Raghava చిత్రం మొదటి రోజు కలెక్షన్ వర్త్ షేర్ ప్రకారం రీజనల్ మూవీస్ పరంగా ఇప్పటికి కూడా ఆ రికార్డు అలాగే ఉందన్నమాట. దాని ప్రకారంగా చూస్తే Devara movie ఫస్ట్ డే బీభత్సమైన కలెక్షన్స్ రాబట్టడం ఖాయంగా కనిపిస్తుంది అనమాట. భారీ ఓపెనింగ్స్ తో ఆల్ టైమ్ రికార్డులతో ఊచకోత కోసే అవకాశం అయితే ఉంది సీడెడ్ ఏరియాలో. మరి చూడాలి Devara movie సెప్టెంబర్ 27న రిలీజ్ ఎలాంటి సెన్సేషనల్ రికార్డులను క్రియేట్ చేస్తుందో. ఈ చిత్రంలో janhvi kapoor హీరోయిన్ గా నటిస్తుంటే సైఫ్ అలీ ఖాన్ మెయిన్ విలన్ గా నటిస్తున్నారు. ప్రధాన తారాగణం ఇద్దరు కూడా బాలీవుడ్ నటులే కాబట్టి బాలీవుడ్ లో కూడా ఈ చిత్రం దుమ్ము దులిపే కలెక్షన్స్ రాబట్టడం ఖాయంగా కనిపిస్తుంది.